కాబట్టి భగవంతుడు ఏం చెప్పాడంటే ఆశ్రమ ధర్మాలని ఒక నాలుగింటిని చెప్పాడు. ఏంటవి? బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం. ఈ నాలుగు ప్రతి మనిషి ఆచరించాలి. ఫస్ట్ బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే ఏంటంటే చాలామంది వివాహం కాకుండా ఉండటం బ్రహ్మచర్యం అనుకుంటారు. కాదు, బ్రహ్మచర్యం అంటే పరబ్రహ్మ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని ఆ జ్ఞానాన్ని సాధన చేయటాన్ని బ్రహ్మచర్యం అంటారు. సో మొట్టమొదటగా మానవ జన్మ ఎత్తినవాడి ప్రథమ కర్తవ్యం ఏమిటి? పరమాత్ముడి యొక్క జ్ఞానం తెలుసుకుని ఆ పరమాత్ముడు నిజంగా ఎలా ఉన్నాడు, ఆయన నామ రూప క్రియా రహితుడై ఉన్నాడు, నిర్మలమై నిశ్చలుడై నిరంజనుడై నిరంతరమై నిర్గుణమై పరబ్రహ్మమై వర్ధిల్లుతున్నాడు. ఆ పరబ్రహ్మని ఎలా ఉన్నాడో యథాతథంగా, అంటే మనం ఇప్పుడు రూపాలన్నీ మన ఇష్టం వచ్చినట్టుగా చెక్కి పెట్టుకోవటం కాదు, ఆ పరమాత్ముడు యథాతథంగా ఎలా ఉన్నాడు. ఒకడేమో రాముళ్లాగా ఉన్నాడు అంటున్నాడు, ఒకడేమో కృష్ణుడిలాగా ఉన్నాడు అంటున్నాడు, ఒకడేమో శివలింగంలాగా ఉంటున్నాడు అంటున్నాడు, ఒకడేమో ఎల్లమ్మలాగా ఉంది, ఒకడేమో పోచమ్మలాగా ఉంది, ఒకడేమో వెంకటేశ్వర స్వామిలాగా ఉన్నాడని అంటున్నాడు. ఇంకా అనేక ముప్పు కోటి దేవతలు. మరి ఇన్ని రూపాలు ఎలా ఉన్నాయి పరమాత్ముడికి? ఒక్కడే ఉన్న పరమాత్ముడికి ఉన్నాయి. అది ఎలాగో మనం తర్వాత సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం. అయితే ఆయన మాత్రం ఒకడే, ఆయనకి నామము రూపము క్రియారహితుడై ఉన్నాడు ఆయన. అటువంటి పరమాత్మని బ్రహ్మచర్యంలో ప్రథమ కర్తవ్యంగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఇది బ్రహ్మచర్యము యొక్క అర్థము. బ్రహ్మమునందు చరించుట. చరించుట అంటే యోగములో ఆ బ్రహ్మచర్యము యొక్క యోగ రహస్యం తెలుసుకుని, ఉపదేశము తెలుసుకుని, బ్రహ్మచర్యంలో ఉపదేశము తీసుకోవాలి, ఉపనయనము
తనలో ఉన్న పరమాత్మనితో చరించడం
పరమాత్మని సంయోగం తనలో ఉన్నటువంటి పరమాత్మతోటి సహగమనం అంటే ఆయనతో ఎప్పుడూ ఆయన ఎలా నడిపిస్తే అలా నడపటం, ఆయన నడిపించిన విధంగా మనం నడవటాన్ని ఈ బ్రహ్మచర్యంలో మనం సాధన చేయాలి. బ్రహ్మచర్యం అంటే అప్పుడు మనం ఉపదేశం తీసుకోవాలి, ఉపనయనం కూడా తీసుకోవాలి. ఉపదేశం అంటే జ్ఞానుల దగ్గర ఎలా, ఇప్పుడు ఇందాక ఆయన చెప్పాడు నామము నిరంతరము ఎలా మనం నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నిద్రిస్తున్నప్పుడు నామంలో ఉండటమే కాకుండా గురిలో కూడా ఉండాలి. ఆ పరమాత్ముడు నీలో ఎక్కడ ప్రకటితం అవుతున్నాడో, ఇప్పుడు విభూతి యోగం అని ఉంటుంది భగవద్గీతలో, విభూతి యోగంలో ఆయన ఎక్కడెక్కడ నేను పరమాత్ముడిగా ప్రకాశిస్తూ ఉన్నానో ఆయన అనేక ప్రకటితమవుతున్నానో చెబుతూ ఉన్నాడు.
ప్రకటితం.
సో ఆ విధంగా ఈ మనుష్య శరీరంలో కూడా ఆయన ప్రకటితమైన స్థానాలు కొన్ని ఉన్నాయి.
ఆ స్థానాలలో నీవు గురిపెట్టి నిలవటాన్ని బ్రహ్మచర్యం అంటారు. దాన్ని ఉపనయనం అంటారు. అంటే నీ అంతర్దృష్టి అంతర్ముఖుడవై అంతర్నేత్రని తెలుసుకుని అందులో చెప్తాడు, అనేక చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురురాదిరనాదిశ్చ గురో పరతరం నాస్తి, గురో పరతరం నాస్తి. గురువు కంటే ఇంకా వేరేది పరమైనటువంటిది ఇంకేదీ లేదు. చక్షురున్మీలితం ఏన అంటే నీ కన్నులు ఉన్మీలితం అంటే తెరుచుకో, ఏ విధంగా తెరవబడాలో ఆ విధంగా తెరుచుకోవటం. మనం ఈ కళ్ళు తెరుచుకున్నాం, ఆయన చెప్పిన ఈ కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ చక్షురున్మీలి అరే అందరి కళ్ళు తెరుచుకునే ఉన్నాయిగా, ఇంకా తెలుసుకోవాల్సిందేమిటండి? కాదండి, నిజంగా ఈ కనులు తెరుచుకున్నా మనని కనులు ఉన్న అంధుడు అంటున్నాడు పరమాత్ముడు. ఎందుకంటే నువ్వు ఏది చూడాలో అది చూడటల్లా, చూడకూడనివి చూస్తున్నావు, చూడకూడనివి చూసి అడగకూడనివి కోరుతున్నావు. కాబట్టి ఇవి కళ్ళు ఉన్న అంధులై ప్రవర్తిస్తున్నారు ఈ మానవాళంతా కూడా. అసలు కన్ను, మూడవ కన్ను, అంతర్యోగానికి సాధించవలసిన కన్ను తెరుచుకోవటంలా, జాగృతి అవట్ల, దానిని మనం తెరుచుకోకుండా ఉన్మీలితం చేసుకోకుండా పోవటం వల్ల చక్షురున్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. ఎవరికైతే ఆ కన్ను
మూసి కన్ను, మూసి కన్ను,
అది దాన్ని చెప్తాను ఉండండి. వేమన యోగి ఏమన్నాడంటే,
కన్ను మూల కన్ను మూస
మూసి మూయనట్లు కనులు మూసి, అది వస్త స్ఫురణకు వచ్చినప్పుడు చెప్తాను మీకు. ఏంటంటే ఈ నీలో ఉన్న ప్రకటితమైన స్థానంలో ఉన్నటువంటి పరమాత్ముని మూసి మూయకుండా ఉన్న కనుల దృష్టితోటి వీక్షించి దానినే పశ్యతి సపశ్యతి అని అంటారనమాట. అంటే ఎలా చూడాలో, ఏ దృష్టితో పరమాత్ముని మనం చూడగలుగుతామో అనేది మనకి ఇంకా తెలియలే.
మూలం.
మనం ఈ కళ్ళతో చూడటమే, దర్శనమైంది, రాముడు దర్శనమైంది అనుకుంటున్నాం. అసలు రామం అంటే ఏంటి, రామతత్వం ఏంటో మనకి తెలియక ఆ ఏ కన్నుతో ఆ తత్వాన్ని మనం తెలుసుకోవాలో తెలుసుకోలేకపోతున్నాం. అది మనం గురువు ద్వారా, జ్ఞానుల ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్రహ్మచర్యం దగ్గర ఉన్నప్పుడు మనం బ్రహ్మజ్ఞానం తెలుస్తూ, బ్రహ్మతో సహగమనం చేస్తూ, పరబ్రహ్మ ఎలాగ ఉన్నాడో అంతర్దృష్టితో జ్ఞానుల దగ్గర, గురువు దగ్గర దీక్ష తీసుకుని గురువుని ఆ అంతరంగంలో ఉన్నటువంటి పరమాత్మని వీక్షిస్తూ ఆయన సేవ చేయటాన్ని బ్రహ్మచర్యం అన్నారు. అంటే ప్రథమ కర్తవ్యం మానవుడుగా పుట్టిన తర్వాత అది వరకు 5 సంవత్సరాల తర్వాత ఈ బ్రహ్మచర్యానికి వాడిని పంపించేవాళ్ళు గురువు దగ్గరికి. ఇప్పుడు మనం అదంతా మర్చిపోయాం, స్కూల్కి పంపించడమే బ్రహ్మచర్యం అనుకుంటున్నాం. కాదు, ఇది అసలు విద్యే కాదు. మనం ఇప్పుడు పిల్లలకి నేర్పించున్నది విద్యే కాదు. మీరు దయచేసి ఏమీ అనుకోకండి, దీనిని అవిద్య అంటారు. ఇప్పుడు మన పిల్లలకి నేర్పిస్తున్నదంతా కూడా అవిద్య అంటారు. ఇకపోతే సరే, అవిద్య విద్య దాని యొక్క అవి రెండు ఎలా ఉంటాయో తర్వాత చెప్తాను. బ్రహ్మచర్యం తర్వాత మనం అందరం కూడా ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత పరమాత్ముడు ఏమన్నారంటే, యుక్త వయసు వచ్చినప్పుడు మనకి అంగాలన్నీ వికసిస్తాయి కాబట్టి అంగాలన్నీ వికసిస్తాయి. చిన్న లేత ప్రాయంలో ఉన్నప్పుడు అంగాలన్నీ వికసించవండి. ఏది? నాసికాగ్రమున నయమును చేర్చుక మూసి మూయక కనుల మూలనందు చూచి చూడనతడే సుఖయోగి అగురా విశ్వదాభిరామ వినురవేమ. నాసికాగ్రమున నయమును చేర్చుక, వేమన యోగి చెబుతున్నాడు. వేమన యోగి అంటాం చూడండి. ఆయన నాసికాగ్రమున, నాసికాగ్రం అంటే రెండు అగ్రాలు ఉన్నాయి. అగ్రము అంటే మొదటిది, మొదలు అని అర్థము, పెద్దది, ఎత్తైనది, దాన్ని కూడా అగ్రం అంటారు. సో ఇది నాసికాగ్రమే, ఇది నాసికాగ్రమే. ఏది ఖచ్చితమైన నాసికాగ్రం అనేది గురువు ద్వారా తెలుసుకుని మనం అక్కడ నయమును చేర్చుక ఈ రెండు కళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టమంటున్నాడు. అక్కడ పెట్టి చూసి చూడనట్లు చూసిన వాడే సుఖయోగి శివయోగి అగురా అని అక్కడ వేమన చెబుతున్నాడు. సో అది బ్రహ్మచర్యంలో మనం నేర్చుకోవాల్సినటువంటి ప్రథమమైన విద్య.